Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే బియ్యం పిండితో ఒక రెసిపీ చేద్దాం. మంచి స్నాక్ ఐటమ్, చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని sarvapindi అంటారండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ బియ్యం పిండి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, ఇంకా కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిశనగపప్పు నానబెట్టుకోవాలి, కొంచెం నువ్వులు తీసుకోవాలి. ఇవన్నీ సన్నగా కట్ చేసుకొని మొత్తం బియ్యం పిండిలో వేసేసుకొని తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. కొంచెంగా కలర్ కోసం పసుపు వేసుకొని మొత్తం చక్కగా మిక్స్ చేసేసుకొని వాటర్తో మిక్స్ చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి పిండిని. మనం మురుకులు అవి చేస్తాం కదా, చెక్కలు అట్లా ఈ టైప్లో చేసుకొని తర్వాత ఒక కడాయి కానీ లేదా మందపాటి గిన్నెను కానీ తీసుకోవాలి. నేను ఇక్కడ రెండు కడాయిలు పెట్టుకుంటున్నాను అనమాట. రెండు బాండట్లో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా పిండి తీసుకొని ఆ బాండట్లో ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా వేళ్ళతో కొంచెం కొంచెంగా ఫ్రెష్ చేసుకోవాలి. ఇట్లా పెట్టేసుకొని తర్వాత మనం గ్యాస్ స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవటం. ఇట్లా కాకుండా ఈ విధంగా చేసేసుకొని వాటిని డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. అంటే ఎక్కువగా ఆయిల్ వేసి చేసుకోవచ్చు. నేను సిమ్లో పెట్టి చూడండి ఈ విధంగా మధ్య మధ్యలో హోల్స్ పెడుతున్నానండి. ఇలా హోల్స్ పెడితే మంచిగా కుక్ అయిపోద్ది అనమాట మొత్తం. ఇట్లా మంటను తగ్గించుకొని హై ఫ్లేమ్ అట్లా పెట్టుకోకుండా తక్కువ ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం దాన్ని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నాను. అట్లానే ఇంకొక ప్యాన్లో కూడా సేమ్ ఇట్లానే చేసుకొని మూత పెట్టుకున్నాను. చూడండి, కొంచెం ఒకవైపు మనం మంచిగా కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా నేను రెండు వాటి మీద పెట్టి ప్రిపేర్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి తింటుంటే. దీన్ని టర్న్ చేసుకుంటున్నాను. ఇలా టర్న్ చేసుకోకపోయినా కొంచెం మెత్తగా కావాలి అనుకుంటే పల్చగా ఒత్తుకున్నట్లయితే ఒక్క సైడే కాల్చుకోవచ్చు. నాది కొంచెం మందంగా ఉంది, సో నేను రెండో వైపు కూడా చక్కగా కాల్చుకుంటున్నాను అనమాట. చాలా బాగుంటుందండి టేస్ట్. మనకి వర్షం పడ్డప్పుడు లేదా ఏమన్నా తినాలి అన్నప్పుడు మంచిగా వేడివేడిగా చేసుకున్నట్లయితే సూపర్ అనిపిస్తుంది టేస్టు. మంచిగా కారము అన్నీ ఉన్నాయి కదండి, చాలా టేస్ట్ బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేసుకున్నాను. ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.